హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ బోర్డుకి న్యూట్రల్ కనెక్షన్ కలుపుకుందాం. ఈ బోర్డులో రెండు 3 పిన్ సాకెట్లు, ఒకటి 2 pin socket ఉంది. ఎన్ సింబల్ ఉన్న చోట కనెక్షన్ కలుపుకోవాలి, న్యూట్రల్ కనెక్షన్. చూడండి ఎలా కలుపుతుందో చూడండి. న్యూట్రల్ కనెక్షన్ 3 సాకెట్లకి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి న్యూట్రల్ కనెక్షన్. ఇప్పుడు ఫేస్ కనెక్షన్ కలుపుకుందాం. ఎల్ సింబల్ ఉన్న చోట కనెక్షన్ కలుపుకోవాలి. ఈ బోర్డుకి స్విచ్ కంట్రోల్ లేదు, డైరెక్ట్ కనెక్షన్. ఈ బోర్డుని స్విచ్ పెట్టే అవకాశం లేని చోట ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎర్త్ కనెక్షన్ సాకెట్కి పై భాగంలో కలుపుకోవాలి.
నిన్నటి వరకు అసలు ఏది వచ్చేది ఆ రోజు వరకు వచ్చేది కదా.
ఇప్పుడు ఈ బోర్డుకి సప్లై కలుపుకుందాం. ఎర్త్ వైరు సాకెట్కి పై భాగంలోను, ఫేస్ వైరు సాకెట్కి ఎల్ సైడ్ కలుపుకోవాలి. న్యూట్రల్ వైరు ఎన్ సింబల్ దగ్గర కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి కనెక్షన్.
మాట్లాడుతున్నాను.
ఎర్త్ వైరు కనెక్షన్ కలపలేదు, అయినా బోర్డు రన్నింగ్ అవుతుంది. మీరు ఇంకా సింపుల్గా చేసుకోవాలనుకుంటే ఫేస్ కనెక్షన్, న్యూట్రల్ కనెక్షన్ రెండు వైర్లు ఇస్తే సరిపోతుంది, బోర్డు రన్నింగ్ అవుతుంది. తినగ తినగ వేపాకు తీయగా నుండును, అలాగే చూడగా చూడగా మీకే అర్థమవుతుంది. ఏ బోర్డు కనెక్షన్ అయినా ఒకటికి రెండు సార్లు చూసి కనెక్షన్ కలుపుకోవాలి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఈ బోర్డుకి నా బెడ్ పక్కన ఉంది చూడండి switch. టీవీకి కనెక్షన్ పైన ఇస్తున్నాను చూడండి. సెటాప్ బాక్స్ ఒకటి, తర్వాత టీవీ ప్లగ్ ఒకటి కనెక్షన్ ఇలా పెట్టుకుంటున్నాను. switch కంట్రోల్ నా బెడ్ పక్కన ఉంది. ఇలాంటి చోట్ల ఈ బోర్డును ఎక్కువగా ఉపయోగించవచ్చు.